హాయ్ అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. ఈరోజు మన రెసిపీలో నోరూరించే గుత్తి వంకాయ కూర అండి. ఎప్పుడు తిన్నా తినే కొద్దీ బోరు కొట్టదండి ఇది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ కొత్త కొత్తగానే తినాలనిపిస్తూ ఉంటుంది. అటువంటి టేస్టీ టేస్టీ కర్రీ ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపించేస్తాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మా స్టైల్లో చేసే ఈ గుత్తి వంకాయ కూరకి ముద్దపప్పు కూడా కలిపి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుందండి, చెప్పలేమండి. రోజు తిన్నా సరే బోరు కొట్టదు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఇలా చిన్న చిన్న వంకాయల్ని ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. మాకైతే ఇక్కడ రాయపూర్లో దొరికాయి అనమాట అండి వంకాయలు. ఇటువంటివి ఇక్కడ ఎక్కువ దొరకవండి, పెద్ద పెద్ద వంకాయలే ఉంటాయి. ఇవి మన వైపు కూడా ఉండవండి, హైదరాబాద్ సైడ్ ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. ఆ టైపు వంకాయలాగే ఉన్నాయి, లేతగా బాగానే ఉన్నాయి. ఇవైతే నేను ఇప్పుడు ఒక పావు కేజీ వంకాయలు కూర చేసి చూపిస్తున్నాను అనమాట. ఇలా చిన్న చిన్న 4 ముక్కలుగా గుత్తుల్లా కోసుకోవాలి. ఇక్కడ ఎప్పుడూ దొరకని వంకాయలు దొరక దొరక ఒకసారి కనపడితే వండకుండా ఎలా ఉంటాను చెప్పండి. అందుకే నేను ఇలా తెచ్చుకుని కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇలాగ బాగుంటాయి, లేదంటే మసాలా పెట్టుకుని మసాలా కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ ఈ కూర ఎక్కువ వండుతూ ఉంటానండి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని కొద్దిగా ముందు పోపు వేయించుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఒక 2 స్పూన్లు శనగపప్పు వేసాను. ఒక టీ స్పూను మినపప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలండి. ఖచ్చితంగా ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఇవి వేయడం వల్లే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఒకసారి ఇవన్నీ వేయించేసుకుని ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలండి. ఒక 7-8 ఎండుమిర్చి కారాన్ని బట్టి వేసుకోండి. ఇందులో కొద్దిగా ఇంగు కూడా వేస్తున్నాను. చిటికెడు వరకు ఇంగువ, కరివేపాకు కూడా వేసి వేయించేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీలో వేసుకుందాము. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుని చిన్న ఉల్లిపాయలు వేసానండి. నేనైతే ఒక కప్పు చిన్న ఉల్లిపాయలు వేసుకున్నాను. ఈ ఉల్లిపాయతో ఉల్లికారం కూర చాలా బాగుంటుందండి. ఇవి దొరకకపోతే పెద్ద ఉల్లిపాయలు వేసుకోండి. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం సేపు వేయించాలి, మరీ డీప్ ఫ్రై అవసరం లేదు, కొద్దిగా వేగితే సరిపోతాయి. ఒక నిమిషం పాటు వేయించుకుందాము. ఈ నిరుల్లిపాయల వల్ల కర్రీ కూరకు మంచి టేస్ట్ వస్తుందండి. ఇవి కూడా కొంచెం వేగనిచ్చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఈ కూర అయితే 2 రకాలుగా చేసుకోవచ్చండి. ఉల్లిపాయలు వేయించి చేసుకోవచ్చు, లేదంటే పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకుని చేసుకోవచ్చండి. అదొక టేస్ట్, ఇదొక టేస్ట్గా ఉంటాయండి. రెండు కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని ముందుగా పప్పులు ఉన్నాయి కదా, ఎండుమిర్చి అవి కొంచెం పొడి చేసేసుకుందాము.
ఇందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసేసుకుందాము. ఉప్పు సరిపడినంత వేసేసుకుందాం కూరకి. అలాగే కొంచెం పసుపు వేసేసి ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేయాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ మరీ పేస్ట్ అయిపోకూడదు, కొంచెం బరకగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా వస్తుందన్నమాట. మరీ పేస్ట్లో అయిపోతే బాగోదు. అది ఇదే ఉల్లికారం మనం రోట్లో దంచుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి కూర. ఇప్పుడు మనం ఈ వంకాయల్లో స్టఫ్ చేసుకోవాలి. గరం మసాలాతో చేసే కూర ఒక రకం టేస్ట్ అండి, ఇలా ఉల్లికారంతో చేసే కూర ఒక రకం టేస్ట్ అనమాట. ఈ కూర కానీ అలవాటైందంటే, ఇష్టమైందంటే మాత్రం అస్సలు వదిలిపెట్టరండి, మళ్ళీ మళ్ళీ తింటారనమాట. ఈ మన్నాడు కూడా ఈ కూర తినచ్చండి, చాలా బాగుంటుంది ఊరిపోయి వంకాయలు. ఇలాగ వంకాయలు నీటిలోకి స్టఫ్ చేసేసుకోవాలి. ఇంకా మిక్సీలో మిగిలిన గ్రేవీని లాస్ట్లో వేసుకుందాం కూరలోను, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టేసుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. వంకాయ కూర కదండి, కొంచెం ఆయిల్ పడుతుంది. వంకాయలు ఇప్పుడు మగ్గాలి కాబట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసాను. ఇందులో ఇప్పుడు స్టఫ్ చేసుకున్న వంకాయలు అన్నీ పెట్టేసుకోవాలి. వంకాయలు ముందుగా వేయించి తీయడం అలా కుదరదండి, ఇది అలా స్టఫింగ్ పరంగా ఆ ఉల్లికారంతో వంకాయలు ఉడికితే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి రెండు వైపులా. ఇంచుమించుగా వంకాయ అంతా ఉడికిపోయే వరకు ఇలాగే చేయాలి. ఒక 10 నిమిషాలు టైం పడుతుందండి. ఇంకా చూడండి ఇలా మగ్గుతాయి అన్నమాట వంకాయలు అయితే ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మిగిలిన మిక్సీలో ఉండిపోయింది కదా ముందు ఉల్లికారం ముద్ద, అది కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు కూడా నానబెట్టుకోవాలండి. ఒక నిమ్మకాయ చెక్కలో సగం అంత చింతపండు కొంచెం వాటర్లో నానబెట్టుకుని ఉంచుకోవాలండి. అదైతే ఇప్పుడు ఈ చింతపండు రసం కూడా ఎక్కువగా వేసుకోకూడదండి, కొద్దిగానే వేసుకోవాలి. పులుపు కొద్దిగా లైట్గా ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ పులుగా ఉన్నా సరే కూర బాగోదు. ఇలా చింతపండు వాటర్ వేసేసి ఒకసారి అంతా కలిపేసి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టుకుని ఇంకొక 2-3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా వంకాయ ఉల్లికారంతో ఉడుకుతూ ఉంటే ఆ రుచి, ఆ వాసన అయితే మొత్తం ఇల్లంతా గుమగుమలాడుతూ ఉంటుందండి. ఎప్పుడెప్పుడు వంకాయ కూర తిందామా అనిపిస్తుంది. దీంతోపాటు ముద్దపప్పు కూడా చేసుకుని ఈ కూరతో పాటు తింటే ఇంకా అసలు మొత్తం అన్నం అంతా ఈ కూరతోనే తినేస్తామండి, ఇంకేమీ తినమైతే. ఒకసారి ఇలా టేస్ట్ చేసి చూడాలంటే మీరు కూడా వండి చూడండి, మీకు తెలుస్తుంది. వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది, గుమగుమలాడే గుత్తి వంకాయ. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.